కుంభరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో కొన్ని అంశాలు చెడిపోయినప్పటికీ వాటి తాత్పర్యంగా వచ్చే పరిణామాలు మంచి ఫలితాలను మాత్రం దక్కించుకోగలుగుతారు. ఒక ప్రాజెక్టు గుడ్ will కోసం ఫ్రీగా చేయటము, ఫ్రీగా కొన్ని అంశాలు అనేవి వాళ్ళకి ఇవ్వటము, కానీ ఆ ప్రాజెక్టు తీసుకున్న వాళ్ళు మాత్రం అంచెలంచెలుగా పది మందికి చెప్పడం, తద్వారా రెవెన్యూ పెరిగే విధంగా ప్రాజెక్టులను అందుకునే విధంగా కాలం కలిసొస్తుంది. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. చిన్ననాటి మిత్రుల ద్వారా, స్నేహితుల ద్వారా విలువైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. దూర ప్రాంతాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కలిసి రాకపోవచ్చు. ఏది ఏవైనప్పటికీ పెద్ద స్థాయి పెట్టుబడులు మాత్రం ఎవరిని నమ్మి పెట్టద్దు. తద్వారా మీకు కలిగే ప్రయోజనాలు మాత్రం శూన్యం. అనవసరమైనటువంటి అప్పుల్లో కూరుకుపోయే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మనవాళ్లే కదా, మనకి చెడెందుకు చేస్తారు, మనకి మంచే చెప్తారు, ఈ రకమైనటువంటి గుడ్డి మాటలు మాత్రం మీరు నమ్మి మోసపోయి మీ కుటుంబాన్ని మాత్రం రోడ్డు మీద కీడ్చొద్దు. దయచేసి వాళ్ళ గురించి ఆలోచించి మీరు మంచి నిర్ణయాలను తీసుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. పెద్దల ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని సందర్భాలలో శని ప్రతికూలమైన ప్రభావము, రాహువు ప్రతికూలమైన ప్రభావం ఉన్నప్పుడు వీళ్ళు దేవుళ్ళని నమ్మరు, ఏ పూజలు నోములు వ్రతాలు చెయ్యరు. పైగా ఇంట్లో ఎవరైనా చేస్తే పొద్దున్నుంచి సాయంత్రం దాకా తిట్టే పనిలోనే ఉంటారు. వృధా చేస్తున్నారు, డబ్బులు నాశనం చేస్తున్నారు, రకరకాలైనటువంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడుతుంటారు. విపరీతమైన కోపము, ఆ కోపానికి బలం ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. తినేది పిడికెడు మెతుకులే అయినప్పటికీ వీళ్ళ కోపం మాత్రం కొండలను అమాంతం ఎత్తిపడేసే విధంగా ఉంటుంది. ఈ రకమైనటువంటి వాతావరణంలో పిల్లలు ఉన్నట్లయితే లేదా పెద్దలు ఉన్నట్లయితే ఖచ్చితంగా పక్కన వాళ్ళు జాగ్రత్త తీసుకోండి. ఏదో పెడదోవలో వెళుతోందని సుస్పష్టంగా అవగతమవుతోంది. ఇది ఎన్నో రకాల కొత్త ప్రమాదాలకి కారణమవుతుంది. అప్రమత్తంగా ఉండండి. ఖచ్చితమైనటువంటి శాంతి ప్రక్రియలు చేసుకోవడం ద్వారా వీళ్ళందులో నుంచి బయటపడగలుగుతారు.
వీళ్ళు చేసుకోవద్దనంటే మనకొచ్చి నష్టమేం లేదు, కానీ ఈ చేసుకోవద్దు, చెయ్యకూడదు, ఈ కోపము, ఈ ఆవేశము వేరే విధమైనటువంటి వాటికి మళ్ళుతుంది, అవి ప్రమాదంగా మారతాయి. అది ఇక్కడ గమనించవలసినటువంటి అంశం. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్న ఉబలాటం ఉన్నప్పటికీ ఏమీ తీసుకోలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతారు. తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు తరచుగా ఇబ్బందులు పెడుతున్నట్లయితే సౌరపాష్పత హోమాన్ని జరిపించి చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఎరుపు రంగు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. తద్వారా రవిగ్రహ ఆనుకూల్యత, కుజగ్రహ ఆనుకూల్యత ఏర్పడుతుంది.